కరీంనగర్లోని ప్రముఖ విద్యా సంస్థ కోట ఇన్స్టిట్యూట్ ప్రాంగణంలోని బతుకమ్మ పండుగను ఉత్సాహభరితంగా నిర్వహించారు. సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగలో విద్యార్థులు, అధ్యాపకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వేడుకలకు మరింత జోష్ నింపారు. కోటా సంస్థ చైర్మన్ అంజిరెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి కలిసి విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆటలలో పాల్గొనడం విశేషం. పూలతోటి అలంకరించిన బతుకమ్మలు తెలంగాణ జానపద గీతాల మధ్య నిర్వహించిన ఈ వేడుక విద్యార్థులకు సాంస్కృతిక విలువలను మరింత చేరువ చేసిందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సంస్థ ఆధ్వర్యంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలను నిర్వహించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు.
ఈరోజు కోటా ఇన్స్టిట్యూట్లో దాదాపు ఒక ఎనిమిది వందల మంది అమ్మాయిలతో బతుకమ్మ సెలబ్రేషన్స్, ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్స్ జరపడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి ఎమ్మెల్సీ గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. అండ్ ఆ పిల్లలతోటి తను పార్టిసిపేట్ చేయడం జరిగింది. జనరల్గా తెలంగాణలో ఆడపడుచులకు అతి ముఖ్యమైన, అతిపెద్దదైన పండగ ఈ సద్దుల బతుకమ్మ పండుగ. It's a floral floral festival. It represents the relationship between earth, water and humans. అంటే వాటర్కి, ఎర్త్కి, ఒక హ్యూమన్స్కి ఒక రిలేషన్షిప్ ఉండే విధంగా ఆడుకునే పండుగ, అతిపెద్ద పండుగ తెలంగాణలో ఈ బతుకమ్మ పండుగ.
బతుకమ్మ అనేది మన తెలంగాణలో ఒక అద్భుతమైన పండుగ. ఈ పండుగ అనేది మన తెలంగాణ ఆడపడుచులు అందరూ కలిసి చక్కగా అందంగా రెడీ అయ్యి అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే పండుగ. ఈ పండుగ నాడు ప్రతి ఒక్క ఆడ ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందం తప్పనిసరిగా ఉంటుంది. ఊరంతా ఆడపడుచులు అందరూ ఒక చోట చేరి వారు తయారు చేసిన బతుకమ్మలను పెట్టి, పేర్చిన బతుకమ్మల ముందు గౌరమ్మ పెట్టి వాటితో పాటు ఆడే ఒక పెద్ద అద్భుతమైన పండుగ బతుకమ్మ.
చాలా బాగా అవుతున్నాయి. మన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు సార్ కూడా వచ్చారు. తన స్పీచ్ వల్ల మేము ఇంకా ఎంకరేజ్తోని అందరం చేయగలుగుతున్నాం. అంత అంత సంబరంగా, అంత సంతోషాలుగా జరుగుతుంది ఇక్కడ. మరియు Anjireddy sir sir chairman sir కూడా చాలా బాగా మాకు మా గురించి కానీ, బతుకమ్మ గురించి కానీ, మన కాలేజ్ తరపున కూడా చాలా బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు.